Hi friends, welcome to మన Ratnam competitive channel. So friends, ప్రతి ఒక్కరు కూడా మీరు ఒకవేళ క్రొత్తగా మన Ratnam Competitive channel మీరు చూస్తున్నట్లయితే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. ఓకే, అలాగే ఇక్కడ నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి ప్రతి ఒక్కరికి మనం చెప్పే ప్రతి విషయం కూడా మీ అందరికీ అర్థం కావాలి. ఒకవేళ అర్థం కాకపోతే కనుక అర్థం చేసుకోవడానికైనా మనం ప్రయత్నం చెయ్యాలి ఫస్ట్. ఓకే, ఇక్కడ కొన్ని కొన్ని విషయాలు ఇది మీ అందరికీ కూడా మన అభిప్రాయాలు. కొన్ని వీడియోలు అండి, గవర్నమెంట్ మనం చేసే ప్రతి వీడియో కూడా ప్రభుత్వ అధికారులు, అర్థమైందా, ప్రజాప్రతినిధులు, అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చాలామంది చూస్తున్నారు. వాళ్ళు చూడటమే కాకుండా నాకు కొంతమంది ప్రజాప్రతినిధులు, అధికారంలో ఉన్నటువంటి మరి అధికారులు కూడా కాల్ చేసి నాకు చాలా విషయాలు అయితే కనుక వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సో ఎందుకు చెప్తున్నామంటే కొంతమందికైనా ఇక్కడ అభ్యర్థులకి ఇన్ సర్వీస్ టీచర్ల యొక్క పరిస్థితి కూడా అర్థం కావాలి ఇవి. సో ఇక్కడ ఇన్ సర్వీస్ టీచర్లకు మీకు ఫస్ట్ TET ఖచ్చితంగా రాయాలని ఎప్పుడు తెలిసింది వీళ్ళకి? కేవలం మ్యాక్సిమం వాళ్ళకి 1 మంత్ కదా, 1 మంత్, ఒక నెలలో, ఆ నెల వరకు మాత్రమే వీళ్ళకి తెలిసింది ఫస్ట్. సో కేవలం ఇంచుమించుగా ఒక 40 డేస్ అండి, మహా అయితే ఒక 40 డేస్, 40 రోజులు. అభ్యర్థులు ఇక్కడ మనం చూస్తే అభ్యర్థులు ఇంచుమించుగా ఒక సంవత్సరం ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు, 2 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో వీళ్ళని కంపేర్ చేసుకుంటే ఫస్ట్ ఇక్కడ ఒకవైపున ఇన్ సర్వీస్ టీచర్లు క్వాలిఫై కాల, రెండో వైపున దట్ మనకు అర్థం కావాల్సింది సీరియస్గా ఎప్పటి నుంచో కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టేసినటువంటి అభ్యర్థి కూడా క్వాలిఫై కాలేదు. అంటే ఇక్కడ పేపర్లు ఏ స్థాయిలో ఉన్నాయి అనడానికి ఒకటి. రెండు, ఇన్ సర్వీస్ టీచర్లకు వచ్చేటప్పటికి వీళ్ళకి ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళే, ఉద్యోగాలు వచ్చి 20-25 సంవత్సరాలు పైబడే అయ్యింది, 30 సంవత్సరాలు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు రాసినప్పుడు DSC డైరెక్ట్గా రిక్రూట్మెంట్ DSC ద్వారా వెళ్ళారు, రిక్రూట్మెంట్ ద్వారా వెళ్ళారు. అప్పుడు TET లేదు.
ఇప్పుడు టెట్ ఉంది. సో టెట్ లేదు. ఇక్కడ అప్పుడు రాసినప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి, అప్పుడు ఉన్నటువంటి సిలబస్ ఏంటి, ఇప్పుడు వీరు యొక్క సిలబస్ ఏంటి, ఈ పరిధి ఏంటి. పైగా ఇప్పుడు ఈ టెట్ అనేది కేవలం అర్హత అంతే, అర్హత. ఓకే, ఎన్సిటి నిబంధనల ప్రకారం పెట్టారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఉపాధ్యాయుడు క్వాలిఫై అవ్వాలి అన్నప్పుడు వీళ్ళకి ఉద్యోగాలు కాదు ఇచ్చేది, ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఒక ఆప్షన్ ఏముంది ఏమంటే, ఎప్పుడు గవర్నమెంట్లు ఎలా ఆలోచించాలంటే గవర్నమెంట్లు సో మరి మంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి వాళ్ళకి తెలియనిదా కాదు, వాళ్ళకి అన్ని విషయాలు తెలుసు. సో ఇంకొంచెం వాళ్ళకి ఆలోచన విధానాల్లో కానీ వాళ్ళకి సలహాలు, ఈ సలహాలు కూడా ఎస్ మనం ఉపాధిని కల్పించాలి. ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఉపాధిని కల్పించాలి. సో వారి దగ్గర ఉన్నటువంటి ఉపాధిని మనం తీసేస్తే కనుక భవిష్యత్తులో చాలా ఇబ్బందులు, అది ప్రభుత్వాలు కావచ్చు, ఉపాధి పొందుతున్నటువంటి వారి కుటుంబాలు కావచ్చు, వారి యొక్క బంధువులు కావచ్చు, వారికి ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల యొక్క బలమైన కావచ్చు, ఇవన్నీ ఏమవుతాయంటే ప్రభుత్వాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి మరి ముందుకు వస్తా ఉన్నటువంటి మనం చూస్తున్నాం. సో ఖచ్చితంగా ఇక్కడ ఇన్ సర్వీస్ టీచర్లకైతే, ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చేవి కాదు, ఇది ఆల్రెడీ ఉద్యోగంలో వేస్తున్నటువంటి వాళ్ళు కాబట్టి సో పేపర్ యొక్క స్థాయిని ఒకసారి చూసి, అలాగే వాళ్ళు ఒకవేళ నిజంగా సీరియస్గా కూర్చుని ప్రిపేర్ అవ్వాలంటే, నాకు కొంతమంది ఉపాధ్యాయులండి ఇన్ సర్వీస్ టీచర్లు, ఎందుకంటే మనం ఉపాధ్యాయుల్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కూడా గౌరవించాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు నేనున్నాను, ఈరోజు ఇంతలాగా మాట్లాడుతున్నానంటే కారణం ఏది? అది నా గురువులు నాకు నేర్పినటువంటి విద్యాబుద్ధులు అదేనా? సో ఇది ఈరోజు మనం ఉపాధ్యాయుల్ని రేపు నీవు సరిగ్గా గౌరవించలేకపోతే కనుక నీ పిల్లవాడు రేపొద్దున ఎలా గౌరవించగలుగుతాడు? ఎంత ఒక్కొక్కసారి బాధాకరమైన విషయం ఏంటంటే, ఇక్కడ డిగ్రీలు, పీజీలు, బీటెక్లు, ఎంటెక్లు చేసి మంచి క్వాలిఫికేషన్స్తో వస్తున్నటువంటి వాళ్ళు తీరా చూస్తే కనుక మరి ప్రజాప్రతినిధులు చాలామంది ఉంటారు. మరి వాళ్ళు ఏం చదువుకున్నారో అది వాళ్ళకి తెలుసు కదా, వారి యొక్క ఆలోచన విధానం ఉంది, వాళ్ళకి తెలియదు. ఈ యొక్క ఈ డిఎస్సీలు అంటే ఏంటో చాలామంది కూడా తెలియని వాళ్ళు ఉన్నారు. ఎస్, మీరు నాయకుడికి చెప్పాలి, ఇంత రేపొద్దున వీళ్ళందరూ కూడా మా కాన్స్టిట్యున్సీలోను మా జిల్లాలో ఇంతమందిని ఇన్ సర్వీస్ టీచర్లు కనుక 30,000 మంది ఉన్నారు, ఇప్పుడు ఇందులో ఎంతమంది క్వాలిఫై అవుతున్నారు?
ఓకే, ఎన్సిటి నిబంధనల ప్రకారం ఇలా ఉన్నాయి, చేయడానికి అవకాశం లేదు. కానీ ఇక్కడ మనకి అర్హత మార్కులు తగ్గించుకోవచ్చు కదా. అర్హత మార్కులు తగ్గించుకుని వాళ్ళని క్వాలిఫై చేస్తే కనుక వాళ్ళు ఉపాధిని మనం పోగొట్టినటువంటి వాళ్ళు కావు. సో ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వానికైతే కనుక ఒక అవకాశం ఉంది. లేకపోతే రేపొద్దున భవిష్యత్తులోనూ మీకు ఇప్పుడు ప్రజెంట్ 30,000 మంది, రేపొద్దున 70,000 మందికి పైగా ఉన్నారు మళ్ళీ ఉపాధ్యాయులు. రేపు 70,000 మందికి పైగా ఉన్నారండి వాళ్ళు. ఇది చాలా బాధాకరం. మరి ప్రభుత్వం మరి ఏ విధమైనటువంటి ఆలోచన ధోరణితో వెళ్తున్నారు? లేదు, ఖచ్చితంగా ఇప్పుడు టెట్ పాస్ అవ్వాలి, సుప్రీంకోర్టు యొక్క తీర్పు అనుసారంగా టెట్ పాస్ అవ్వాలి. కాబట్టి ఇక్కడ సుప్రీంకోర్టు మీకు ఏమి ఇన్ని మార్కులతో అని చెప్పలా, 2 సంవత్సరాలు టైం ఇచ్చింది, 2 సంవత్సరాల్లో పాస్ అవ్వాలని. కాబట్టి ఇక్కడ రెండు మనకు అర్హత మార్కుల్లోనూ కొంత గవర్నమెంటు అమెండ్మెంట్ చేసుకోవచ్చు, ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఇది కూడా ప్రభుత్వం ఒకసారి ఖచ్చితంగా ఆలోచన చేసుకుంటే చాలామంది ఇన్ సర్వీస్ టీచర్లకి అయితే కనుక కొంత ఊరట కలుగుతుంది. రెండు, మిగిలిన 70,000 మంది కూడా వాళ్ళు ఖచ్చితంగా రాసేస్తారు వెంటనే. మిగిలిన 70,000 మంది కూడా, ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో కూడా ఒక న్యూస్ అయితే కనుక వస్తుంది, ఏది అక్కడ కూడా అందరికీ కామన్గా పెట్టేస్తారు. రెండు, తెలంగాణకు వచ్చేటప్పటికి ఇన్ సర్వీస్ టీచర్ల కోసం ప్రత్యేకంగా ఆలోచన కలిగి ఉన్నారు. ఇక్కడ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే చాలామంది ఇన్ సర్వీసులో ఉన్నటువంటి టీచర్లకు కానీ అందరికీనండి, వారందరికీ కూడా కంప్యూటర్, సో వాళ్ళు మౌస్ క్లిక్ చేస్తున్నప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి, దీంతో చాలామంది ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు. దాంతో 2 మార్కులు కావచ్చు, 4 మార్కులు కావచ్చు, 6 మార్కులు కావచ్చు, లేదా 1 మార్కు కావచ్చు, అయినా సో కోల్పోయినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ. సో ఇవన్నీ కూడా ఒకటి కాదు, చాలా ఉన్నాయి. ప్రభుత్వం ప్రతిదీ ఇప్పటికీ ఇన్ సర్వీస్ టీచర్లు అందరూ కూడా ప్రభుత్వానికి తెలియజేస్తున్నారు ఈ విషయాలన్నీ కూడా. అది అలాగే డిఎస్సి అభ్యర్థులు మరలా టెట్ అంటున్నారు ఏంటి సార్ అంటే, ఇది టెట్ నేను వెంటనే ఇప్పుడు టెట్ ఇస్తారని చెప్పట్లేదు, మీకు అర్థమైందా? సో టెట్లో సాధారణ అభ్యర్థులు కావచ్చు, మిగిలిన వాళ్ళు ఎవరైనా కావచ్చు, టెట్ క్వాలిఫై కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు దయచేసి నేను 2026 నవంబర్కనే ప్రిపేర్ అవ్వండి. ఈ మధ్యలో ఏమన్నా ఇస్తే ఇవ్వచ్చు, లేక లేదు, అదేనా? సో నేను ఇస్తారనో ఎవరో నేను చెప్పట్లేదు అది కూడా మీకు. సో మనకి కృష్ణారెడ్డి గారు గత మెగా డిఎస్సి యొక్క కన్వీనర్, ఆయన ప్రస్తుతం టెట్ కన్వీనర్. ఏమో రేపొద్దున్న 2026 డిఎస్సికి కన్వీనర్ కావచ్చేమో, చెప్పలేం కదా, అంత గవర్నమెంట్ ఇస్తాం. సో మెగా డిఎస్సి చాలా విజయవంతంగా ఆయన నడిపించారు కాబట్టి టెట్ కన్వీనర్గా పెట్టారు. మళ్ళీ రావచ్చు, రాకపోవచ్చు, చెప్పలేం.
కాబట్టి ఇక్కడ మీరు మళ్ళా ఆయన మొన్న చెప్పారు చాలా స్పష్టంగా, మనకి కార్యదర్శి, విద్యాశాఖ కార్యదర్శి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పింది ఏంటి, కమిషనర్ గారితో పాటు ఆయన కమిషనర్ గారు చెప్పింది ఏంటి, మనం మీకు ప్రతి ఒక్కరు కోన శశిధర్ గారు చెప్పారు కదా, ప్రతి సంవత్సరం నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఉంటుంది, ప్రతి సంవత్సరం నవంబర్లో టెట్. కాబట్టి ఈ టెట్లో మీకు కొంత ఫెయిల్ అయిపోయాం, చాలా బాధగా ఉంది అనుకున్నటువంటి వాళ్ళు మీరు కొంచెం సీరియస్గా మీరు ప్రిపేర్ అవ్వండి. ప్రశ్న సరళి మారింది కాబట్టి నేను అందుకనే మరలా టెట్ అని పెట్టాను మీకు, అర్థమైందా? సో అంతేగాని వెంటనే నేను ఏ మార్చిలోనో లేదా ఏ మేలోనో వస్తుందని చెప్పట్లేదు. ఇక డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు దయచేసి సీరియస్. నేను ఆల్రెడీ నా గ్రూపులో ఉన్న వాళ్ళందరికీ చెప్పానండి, ఏమంటే నేను గ్రూప్ వేసాను, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి, అదేనా? ఎందుకంటే ప్రతిదీ కూడా ఒక సిస్టమేటిక్గా నేను ఫాలో అవుతున్నా. సో నా గ్రూపులో టెట్ సో ప్రతి ఆల్మోస్ట్ అండి 3 అంకెలు దాడతాయిరా బాబు అని చెప్పాను, 3 అంకెలు దాడతాయని చెప్పాను. అదేనా? మీరు స్టేటస్లో పెట్టాను చూసుకోండి, తప్పేం కాదు కదా, తప్పేమీ కాదు. ఆల్రెడీ ఎందుకంటే నేను లైన్ టు లైన్ ప్రాక్టీస్ ఇస్తున్నాను, లైన్ టు లైన్ ప్రాక్టీస్ ఇచ్చి వాళ్ళని చదివించి ఒక ఉద్యోగంలో నిలబెట్టే వరకు, నిన్ను డిఎస్సిలో ఉద్యోగంలో నిలబెట్టే వరకు ఈ గ్రూపులో నిన్ను గైడెన్స్ చేయడం, నిన్ను చదివించడం, నీకు ప్రాక్టీస్ ఇవ్వడం, నీకు నోట్స్లు ఇవ్వటం, సో ఇవన్నీ చేయటం నా బాధ్యత, అదే. సో ఈ రత్నం సార్ నమ్ముకున్నటువంటి గ్రూపులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఉద్యోగస్తులుగానే పంపడం, ఇది లక్ష్యం, ఇదే లక్ష్యం, అదేనా? సో ఈ లక్ష్యంతోనే నేను ముందుకు వస్తా, ఈ లక్ష్యంతోనే ముందుకు వెళ్తా అంటేనే మీరు జాయిన్ అవ్వండి అర్రా అని చెప్పాను. సో మన వాట్సాప్ బ్యాచ్ ఉందండి, ఆల్రెడీ మీకు స్క్రోలింగ్ అవుతుంది నా నంబర్, దయచేసి మీరు మెసేజ్ పెట్టండి, ఫోన్ కాల్స్ కాదండి. It's my humble request. మళ్ళీ మీరు నాకు ఫోన్ చేసి మీరు నన్ను ఇబ్బంది పెట్టే విధంగా అయితే దయచేసి మీరు వ్యవహరించకండి అని కూడా చెప్పాను. ఇది నా రిక్వెస్ట్. ఎందుకంటే దాదాపుగా రండి వేలల్లో కాల్స్ వస్తున్నాయి. నేనేమో గ్రూపుల్లో Telugu medium, English medium, Hindi వాళ్ళకి హిందీ, ఉర్దూ వాళ్ళకి ఉర్దూ, అందరికీ నేను ప్రాక్టీసులు పెట్టుకోవాలి కదా షెడ్యూల్ ప్రకారం. సో దయచేసి మీరు అందరూ నా యొక్క నేను చెప్పే విషయాన్ని అర్థం చేసుకుంటారని ఇది నా యొక్క అభిప్రాయాలు నేను వ్యక్తం చేస్తున్నా. ఇది టెట్ విషయంలో కావచ్చు, ఇన్ సర్వీస్ టీచర్ల యొక్క విషయంలో కావచ్చు, అదేనా? సో ఇది మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి. అలాగే డిఎస్సి అయితే మీరు సిన్సియర్గా ప్రిపేర్ అవ్వండి, జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వండి. లేదండి కోచింగ్ వెళ్ళిపోతాను, నేను ఎత్తిన సింగ్ వేసుకుంది కానీ రెడీగా ఉండు, నేను ఎత్తిన సింగ్ వేసుకుంది కానీ నిజం చెబుతున్నాను నేను. కోచింగ్లకి వెళ్ళిపోయి ఎవడో బాగుపడలేదు వాడు. కోచింగ్లకి వెళ్ళిపోతా, అక్కడికి వెళ్ళిపోతా, ఇక్కడికి వెళ్ళిపోతా, వెళ్ళిపోయావయ్యా, నేను ఎవడు కాదన్నాడు. ఇప్పుడు వాళ్ళు ఏదో పెట్టేస్తున్నారు, అబ్బో మొదటిగా జాయిన్ అయితే ఇంత ఫీజు ఎంత ఫీజు అని పెట్టేస్తారు వీళ్ళ ముందు.
ఇంకా వీడికి అర్థం కావట్లే. కోచింగ్లో చెప్పిన క్లాసులో ఒక్క బిట్ రాలేదురా బాబు, ఇప్పటికే అర్థం కావట్లే. ప్రశ్న సరళి విధానం మారిపోయింది. నీ నెత్తిని సింగేసేంతవరకు నీకు తెలియదు ఇంకా. సో నువ్వేం టెక్స్ట్ పుస్తకాలు చదువు, మార్కెట్లో దొరికే పుస్తకాలు, మార్కెట్లో దొరికే పుస్తకాల మీద ఆధారపడిపోతుంది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే టెక్స్ట్ పుస్తకాన్ని దాటేమి వెళ్ళట్లే, కాకపోతే డీప్ అవుతుంది. వీళ్ళు మీకు కేవలం టెక్స్ట్ పుస్తకాలనే చదువుతున్నారు, మార్కెట్లో దొరికే ఆ పుస్తకాలనే చదువుతున్నావు నువ్వు. ఇంకా నీకు అర్థం కాదు. నేను అందుకనే ఏమండి టెక్స్ట్ పుస్తకంలో లైన్ని చాలా హార్డ్ లెవెల్లో 4 కోణాల్లోనూ నేను పెడుతున్నాను ప్రాక్టీస్, ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి. ఈ ఫీల్డ్ మాకు అలవాటు, వాళ్ళకేముంది చెప్పుకుని పోవడం. మీకు ఇప్పటికీ కూడా మీరు మారకపోతే అప్పుడు మిమ్మల్ని బాగు చేయలేడు అనడానికి నిదర్శనం ఈ వీడియో.